వద్దు.
వద్దంటే ఎలాగవుతాయిరా? ఆల్రెడీ విషయాలు వాకిట్లోకి వచ్చేసాయి.
అన్నయ్య, నువ్వైనా చెప్పన్నయ్య, ఈ ఆస్తి పంపకాలు ఆపమని.
నేనేటి చేస్తానురా, ఈ గొడవలు పడలేకే పుట్టింటికి వెళ్ళిపోయిందిరా మీ వదిన.
అన్నయ్య.
చూడండిరా, టైం వేస్ట్. మీకు మూడు ఎకరాల పొలం ఉంది, మనిషికి ఎకరము. మెట్ట ఆరు ఎకరాల జీడి తోట ఉంది, మనిషికి రెండేసి ఎకరాలు. ఊర్లో పన్నెండు సెంట్ల సైట్ ఉంది, మనిషికి నాలుగు సెంట్లు.
మా అత్త నాగలా అవి ఎవరికి ఇస్తారు?
ఆ, అవి కూడా పంచిద్దాం.
ఇల్లు ఒకటే ఉందండి, అది ఎలా పంచుతాము?
సరే, ఇవన్నీ ఓకే, పంచుకోవడానికి మరేటి లేవంటారా?
ఇంకేటి మిగిలిపోయినాయి?
సంసారం ఒక చదరంగం, చెరిగిందా నీ చిరు స్వప్నం?
ఇంకేమి లేవంటారా?
ఈ గాలి వానలో.